జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కేబినెట్ విస్తరణకు మరికొంత సమయం, పద్దెనిమిది వందల కోట్లు విడుదల చేయండి, నాలుగు వందల ఎనిమిది కోట్లు ఏపీ నుంచి ఇప్పించండి, రాష్ట్ర పునర్విభజన హామీలు అమలు చేయండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. వెనుకబడిన జిల్లాలో కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్పై చర్చ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ నెలకొల్పండి, రైల్వే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసిన నేపథ్యం కూడా చూస్తున్నాం. పీసీ చీఫ్ డిప్యూటీ సీఎం ముఖ్య నేతలతో చర్చించాలి, ఆ తర్వాత ఫైనల్ డిసిజన్. ప్రస్తుతం పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాలు అంతా బిజీ. ఢిల్లీ పర్యటనలో మంత్రివర్గ విస్తరణపై చర్చ జరగలేదు. చట్టం ముందు అందరూ సమానమే. థియేటర్ వద్ద ప్రారంభమైన కేసు పెట్టొద్దా? సినిమా వాళ్ళు ప్రత్యేకంగా దేశం కోసం చేసింది ఏం లేదు. గతంలో నేను సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్, ఇప్పుడు నేనే స్టార్, నాకు ఫ్యాన్స్ ఉన్నారు, ఉండాలి కూడా. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఆయన గతంలో కూడా సూపర్ స్టార్ కృష్ణ ఫ్యాన్, ఇప్పుడు నాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారు, ఉంటారు అనేటువంటి నేపథ్యం ఉంది. ఎవరైనా నిజంగా సినిమా తారలకు, ఎవరైతే సినీ ఫీల్డ్కి సంబంధించిన ఎవరైతే ఉన్నారో సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు నిజంగా ఎక్కడైనా మానవతా దృక్పథంతో ఏమైనా చేశారా, ఏమైనా సేవ చేశారా, ఏమన్నా ఉందా అని కూడా చెప్తున్నటువంటి వ్యాఖ్యలు అయితే చూస్తున్నాం మనం. రాష్ట్ర కేబినెట్ విస్తరణకు మరికొంత సమయం పడుతుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మంత్రివర్గ విస్తరణ జరగాలంటే పీసీ చీఫ్, డిప్యూటీ సీఎం ముఖ్య నేతలతో చర్చలు జరగాలన్నారు. ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి పార్లమెంట్లో శుక్రవారం మంత్రులు, కాంగ్రెస్ ఎంపీలను కలిసిన అనంతరం మీడియా చిట్చాట్లో పాల్గొన్నారు. సాయంత్రం ఒక న్యూస్ ఛానల్తో మాట్లాడారు. ఈ సందర్భంగా పలు కీలక విషయాలపై ఆయన వ్యక్తి ఆసక్తికర కామెంట్ చేశారు. సినీ నటుడు Allu Arjun విషయంలో చట్టం తన పని తాను చేసుకోబోతుందని, ఇందులో తన జోక్యం ఏమీ ఉండదని స్పష్టం చేశారు. చట్టం ముందు అందరూ సమానమే తెలిపారు. సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఒకరు చనిపోయినటువంటి విషయం నేపథ్యంలో పోలీసులు చర్య తీసుకుంటుందని వివరించారు. సినీ నటుడు మోహన్ బాబు విషయంలో కోర్టు ఉత్తర్వులున్నాయని తెలిపారు. దేశంలో సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ లాంటి ప్రముఖ నటులు ఎందుకు అరెస్ట్ అయ్యారని ప్రశ్నించారు. చట్టం ముందు అందరూ సమానమే, రాజ్యాంగానికి అనుగుణంగానే చట్టం పనిచేస్తుందని సీఎం స్పష్టం చేశారు. దాని ముందు సాధారణ పౌరుడైనా ప్రధానమంత్రి అయినా సమానమే అని తెలిపారు. పుష్ప టూ విడుదల సందర్భంగా బెనిఫిట్ షోకు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని తెలిపారు. మూడు వేల ఖరీదైన టికెట్ పదకొండు వందలకే వచ్చేలా చేశామన్నారు. ఆ షాక్ ఆ షోకు ముందస్తు అనుమతి లేకుండా ఇల్లు Allu Arjun అక్కడికి వచ్చారని తెలిపినటువంటి ఆయన సందర్భాలు కూడా చూస్తున్నాం. ఒక పక్కన ఏ విధంగా ఉందో మరో పక్కన ఏ విధంగా జరుగుతుందన్నటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.